Praise Lord, hallelujah. ప్రభు యేసు పుట్టిన రోజు జగమెల్ల పండుగ రోజు, అనురాగం విరిసిన రోజు, ధృవతార మెరసిన రోజు. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas. దేవుడే మానవుడై ఉదయించే ఈ జగతిలో, వరమేరి తనయుడిగా భువినేడు పులకించగా, మోక్షమే ప్రభవించెను ఈ పేదలో గిల్లలో, ఆనందం పొంగేనులే ఈ గుండె కోవెల్లలో. ప్రభువైన యేసుకు సిరులిచ్చు క్రీస్తుకు పాట పాడుదాం. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas. ప్రభు యేసు పుట్టిన రోజు జగమెల్ల పండుగ రోజు, అనురాగం విరసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas. వేదమే ప్రవచించిన ఇమ్మానుయేలితడే, మన పాలి ప్రభు ఇతడే, మహిలోన రక్షకుడే. పాపపు సంకెళ్ళను విరిచేటి ప్రభు ఇతడే, పరిశుద్ధ శిశువితడే, పరలోక వెలుగితడే. మనుష్య కుమారుడైన క్రీస్తు యేసునకు కానుకలు అర్పించుదాం. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas. ప్రభు యేసు పుట్టిన రోజు జగమెల్ల పండుగ రోజు, అనురాగం విరిసిన రోజు, ధృవతార మెరసిన రోజు. We wish you happy Christmas, we wish you Merry Christmas, we wish you happy Christmas, we wish you Merry Christmas. Hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకే చెందునుగాక. ఆమేన్.